ఆపరేషన్ కగార్ అనే పేరుతో నక్సలిజాన్ని 2026 లోపు అంతం చేయాలని చూస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. నక్సలిజాన్ని చంపాల్సిన అవసరం ఏంటి? దీనివల్ల వచ్చే లాభం ఎవరికి? నక్సలిజం పుట్టిందే అణిచివేత నుండి, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, పేద ప్రజలకు గొంతై బలమై నిలిచింది. అంతేకాకుండా మావోయిజం పుట్టి కొన్ని దశాబ్దాలు అవుతుంది. ఇప్పుడు ఆ నినాదాన్ని, ఆ భావజ్వాలాన్ని కేంద్ర ప్రభుత్వం అంతం చేయగలుగుతుందా? విప్లవం ఒకరు అంతం చేస్తే అయ్యేదా? సెంట్రల్ గవర్నమెంట్ డేట్స్ నిర్ణయించి మావోయిస్టులను చంపుతామని ప్రకటించడం కంటే ముందు డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో దోపిడీని రూపుమాపండి. డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో అసమానతల్ని రూపుమాపండి. డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో కుల వివక్షను రూపుమాపండి. డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో అవినీతిని రూపుమాపండి. డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో నిరుద్యోగ సమస్యల్ని రూపుమాపండి. డేట్స్ నిర్ణయించి ఈ దేశంలో పేదరికం లేకుండా రూపుమాపండి. ఇవి చేసినాక వారిని చంపడానికి డేట్స్ ఫిక్స్ చేయండి. కానీ రాజకీయ స్వలాభం కోసమో మీ వ్యవస్థకు అడ్డు వస్తున్నారనో అంతం చేయాలని చూస్తే మళ్ళీ ఈ దేశంలో విప్లవం మొదలవుతుంది.